హాయ్ అండి, welcome back to our channel. Beginners కోసం బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు ముడత లేకుండా జాయింట్ ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తానండి. చూసారా, ముందైతే బ్యాక్ పార్ట్ని సమంగా పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ ప్రకారంగా మార్క్ చేసుకోవాలి. అలాగే ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా అదేవిధంగా మార్క్ చేసుకోవాలి. కింద మార్క్ చేసిన భాగాన్ని ఫ్రంట్ భాగాన్ని బ్యాక్ భాగాన్ని రెండు కలిపి ఇలా జాయింట్ వేసుకోవాలి. చూసారా, వీడియో చూపించే విధంగా జాయింట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేనైతే చూపిస్తాను. మనకు జాయింట్ అనేది హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చూడండి, ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ చంక భాగం కూడా ప్లస్ పాయింట్ ఖచ్చితంగా నీట్గా వస్తుందండి. చూడండి, ఎక్కడైతే ముడత కానీ హెచ్చు తగ్గులు కానీ అలాంటివి ఏం లేవండి. కొంచెం గోడల టైప్ కూడా వస్తుంటాయండి. గోడల టైప్ కూడా రాకుండా ఈజీగా ఇలా మార్కింగ్ చేసుకునే విధానం అయితే బిగినర్స్ కోసం చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, ఇంకో ఇంకో సైడ్ కూడా కుట్టి మీకు చూపిస్తాను. చూసారా, ఫ్రంట్ బ్యాక్ మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకుంటామో ఆ మార్కింగ్ ప్రకారం కుట్టేసుకోవడమేనండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. చాలా అంటే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. బిగినర్స్ కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఈ టిప్ చాలా ఉపయోగపడుతుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నాకు సపోర్ట్ చేయండి. చూసారా, ఎక్కడైతే హెచ్చు తగ్గులు కానీ ముడత కానీ ఏం రాలేదండి. మన ఆమ్ రౌండ్ దగ్గర కూడా ప్లస్ పాయింట్ కరెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా.